శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎందరికో ప్రాణదాతగా నిలిచి పలు సంస్థలకు ఆదర్శంగా నిలిచిన సతీష్ సేవలు అభినందనీయమని జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు ద్వారంపూడి వీరభద్రరెడ్డి, టీడీపీ నాయకులు నున్నా దొరబాబు, ప్రముఖ వైద్యులు డాక్టర్ రామకృష్ణలు పేర్కొన్నారు. కాకినాడ నగరంలో స్థానిక రామారావుపేటలో గల సుబ్బయ్య గ్రాండ్లో శ్రీ యువసేన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముందుగా శ్రీ యువసేన ద్వారా సహాయం పొందుకున్న పలువురు మాట్లాడుతూ శ్రీ యువసేన వారు చేసిన సహకారాన్ని వివరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ యువసేన బొల్లం సతీష్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నిమిత్తం తొంభై మంది చిన్నారుల విద్యా బాధ్యతల కోసం దాతల సహకారంతో సుమారు పాతిక లక్షల రూపాయలకు పైగా పిల్లలు చదివే స్కూల్స్ మరియు కాలేజీలకు జమ చేయడం జరిగిందన్నారు. గత పన్నెండు సంవత్సరాల నుండి శ్రీ యువసేన ద్వారా అందిస్తున్న సేవా కార్యక్రమాలను వివరించడం జరిగింది. తదుపరి కొంతమంది విద్యార్థిని విద్యార్థులకు దాతల చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సప్తగిరి హెచ్చరీస్ అధినేత సత్తి సూర్యనారాయణ రెడ్డి దంపతులు, దుర్గా సోంప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు సోము స్వాతి, రాజ్ కుమార్ దంపతులు, తోట పృథ్వీరాజ్, డాక్టర్ సురేఖ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఒకటి నుంచి మొదలు పెడితే నాలుగు సంవత్సరాలు మనం ఫీజులు పే చేసాం. ఈ నాలుగు సంవత్సరాలు కూడా మనం పే చేసిన ఫీజులు సుమారు డెబ్బై లక్షల రూపాయలు. ఈ డెబ్బై లక్షల రూపాయలు పే చేసామంటే కేవలం దాని గొప్పతనం అంతా కూడా పిల్లల తండ్రులు ఇలా కోవిడ్ అవ్వచ్చు, అనారోగ్యం అవ్వచ్చు, హెల్త్ ఇష్యూ అవ్వచ్చు, వివిధ కారణాలతో చనిపోయిన పిల్లలకి సహాయం చేయాలని నేను కోరగానే లేదు కాదు అని అనకుండా, అంటే ఈరోజు ప్రతి ఫ్యామిలీ కూడా ఎవరెంత సంపాదించినా దానికి తగ్గ ఖర్చులు ప్రతి కుటుంబానికి కూడా ఉంటాయి. నెలకి ఇరవై వేలు సంపాదించే వ్యక్తికి ఇరవై వేల రూపాయలు తగ్గ ఖర్చులు ఉంటాయి, యాభై వేలు సంపాదించే వ్యక్తికి యాభై వేలు ఖర్చులు తగ్గ ఖర్చులు ఉంటాయి, లక్ష సంపాదించే వ్యక్తికి లక్ష రూపాయలు తగ్గ ఖర్చులు ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్న సుమారు తొంభై మంది పిల్లల్ని, ఈ పిల్లలు కూడా మా పిల్లలే, ఈ కుటుంబం కూడా మా కుటుంబమే అనే ఒక బాధ్యతతో తీసుకుని వారిని చదివిస్తున్నారంటే అది కేవలం శ్రీ యువసేన ద్వారా విద్యాదాతలు. ఒక్కసారి ఇక్కడ ఉన్నా ఇక్కడ లేని విద్యాదాతలందరికీ గట్టిగా క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాను.
ఒక స్నేహితుడి కోసం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాన్ని పుష్కర కాలం ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మెయింటైన్ చేస్తూ ఈ రోజున ఇంతమంది పిల్లల్ని, తొంభై ఒక్క మంది అంటే మూడు సంవత్సరాల్లో తొంభై ఒక్క మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నా అంటే ఎవరో హెల్ప్ చేయడం కాదు, అతను సొంత పిల్లల కిందే లెక్క. అతని వల్లే మీరందరూ ఎవరైతే ఈ డొనేషన్ చేశారో, అడాప్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో, పేరెంట్స్ మీరు తీసుకొచ్చింది అతని వల్లే వచ్చినట్టు. అలాగే ఈ శ్రీ యువసేన, ఈ సతీష్ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఈ కాకినాడ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ రక్తదానం కానీ అలా విద్యాదానం కానీ చేస్తున్న సతీష్ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ చిన్నారులందరికీ కూడా ఒకటే.
మేము ఏడిపిస్తుంటాం అతన్ని, అయినా పెళ్లి చేసుకో, ఇంకా పెళ్లి చేసుకోవాలి.
అంటే ఒక పక్కన బాధ ఉంటుంది, ఈయన పెళ్లి చేసుకుంటే ఇంత సమయం మళ్ళీ మీ అందరికీ కేటాయిస్తే నేనైతే అనుకోవట్లేదు. సో పక్కన పెళ్లి చేసుకోకపోతే బాగుండని అనిపిస్తుంది, కానీ అలాగని చెప్పి అతను కూడా బాగుండాలి. సో అతను ఒక మంచి వైఫ్ని తొందరగా సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకుని మన అందరి ఆశీస్సులు కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే కాకినాడకి సతీష్ ఒక వరం. అంటే నిజంగా చెప్పాలంటే కాకినాడకి ముద్దు బిడ్డ. చాలామందికి దానం చేయాలని ఉంటుంది, లేకపోతే సహాయం చేయాలని ఉంటుంది, కానీ ఎవరు చేయాలో కూడా తెలియదు. డబ్బు ఉండొచ్చు, కానీ ఎవరు సాయం చేస్తాం, మన దగ్గర రారు. సో సతీష్ కాకినాడలో ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు. సరే, సింగిల్ ప్లాట్ఫామ్గా ఎవరన్నా ఒక సహాయం చేయాలంటే సతీష్కి ఫోన్ చేస్తే ఆ అమౌంట్ సతీష్కి ఇస్తే అది గ్యారంటీగా ఒక మంచి పనికి వెళ్తుందని నమ్మకం. సో కాకినాడలో అలాగ నమ్మకం కలిగిన వాళ్ళు ఎవరు లేరు. సరే, చాలామంది ఏమో చేస్తుంటారు. ఇప్పుడు మా మామిడి చెట్టు ఉంటుంది, దానికి కాయలు ఉంటేనే రాయేస్తాం, ఆ కాయ లేకపోతే రాయేసాడు. సరే, నీకు మంచి పేరు వస్తుందనో లేకపోతే.